మీ ఆరు గ్యారంటీల దరఖాస్తు స్టేటస్ ఇక్కడ చెక్ చేయండి. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఇక రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అర్హులైన వారికి పది లక్ష రూపాయలు బీమా సౌకర్యాన్ని ప్రారంభించారు. అలానే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఆరు గ్యారంటీల హామీలకు సంబంధించిన దరఖాస్తుల కోసం ప్రజాపరిపాలన కార్యక్రమాన్ని రేవంత్ సర్కార్ ప్రారంభించింది. ఇది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు కొనసాగింది. కాంగ్రెస్ సర్కార్ చేపట్టిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి జనం నుంచి విశేష స్పందన వచ్చింది. ఇక ఏ కారణం చేతనైన దరఖాస్తు చేసుకోని వారికి, దరఖాస్తు రిజెక్ట్ అయిన వారికి తెలంగాణ ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు కొనసాగిన ఈ ప్రజాపాలన కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు వచ్చాయి. ఇక ఆరు గ్యారంటీల అమలు కోసం నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తుల పరిశీలన తదుపరి ప్రక్రియ కొనసాగుతుంది. డేటా ఎంట్రీ పూర్తయ్యాక వెబ్సైట్లో మీ దరఖాస్తు వివరాలు అందుబాటులో ఉంటాయి. ఈ నెల పదిహేడో తేదీ వరకు డేటా ఎంట్రీ పూర్తయ్యే అవకాశం ఉంది. డేటా ఎంట్రీ పూర్తయిన తరువాత అధికారులు అర్హుల జాబితాను ప్రకటించి వారికి పథకాలు అందజేస్తారు. ప్రజాపాలన కార్యక్రమంలో చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. మరికొందరు దరఖాస్తు చేసుకోలేదు. అలాంటి వారికి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. ఇక నుంచి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించాలని రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఇప్పటి వరకు ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులన్నింటికీ ప్రత్యేక సాఫ్ట్వేర్ ఏర్పాటు చేశారు. W W W dot Prajapalana dot Telangana dot gov dot in పేరుతో ఈ వెబ్సైట్ను ప్రభుత్వం ప్రారంభించింది. దీని ద్వారా మీ దరఖాస్తు స్థితి ఏమిటి అనేది తెలుసుకోవచ్చు. అంతేకాక ఏమైనా మార్పులు చేయాలన్న ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చేయవచ్చు. అంతేకాక ఫేక్ వెబ్సైట్లను చూసి కూడా మోసపోవద్దు. అధికారికి వెబ్సైట్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు, రాష్ట్ర చిహ్నం ఉంటాయి. అంతేకాక ఆరు గ్యారంటీల పేరుతో ఇందిరాగాంధీ ఫోటో ఉంటుంది. ఇక వెబ్సైట్లోకి వెళ్తే దరఖాస్తు ఫారం నెంబర్ అడుగుతుంది. అందులో మీ దరఖాస్తు చేసుకున్న ఫామ్ నంబర్ను ఎంట్రీ చేయాలి. ఆ తరువాత ఓకే బటన్ను ప్రెస్ చేస్తే మీ దరఖాస్తు స్టేటస్ తెలిసిపోతుంది. ఇదే సమయంలో కొందరు కేటుగాళ్లు ప్రజాపాలన కార్యక్రమం పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. అలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ దరఖాస్తు ఓకే అయిందంటూ కాల్ చేస్తూ ఓటీపీ వివరాలు తెలుసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. అలాంటి మోసాలు జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది.
ఫేక్ కాల్స్ను నమ్మొద్దని తెలిపింది. అంతేకాక మీ దరఖాస్తు ఏ స్థితిలో ఉందనేది ప్రభుత్వ వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. అంతే తప్ప ఎటువంటి ఫేక్ కాల్స్ను నమ్మాల్సిన అవసరం లేదు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.